ఎమ్మెల్యే దగ్గరికి పోండి ప్రతిదంటే మీరు ఎందుకున్నట్ల? ఇక మీరు ఊరికే వాళ్ళ ఇంట్లో ఉండండి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు సేవ చేసాక కాదు మీరు ఉండేది, ప్రజలకు సేవ చేశాకే. ఎమ్మెల్యే ఇట్లా చెప్పమంటాడా? మీరు నిజాయితీగా ఉన్న వాళ్ళని కూడా తీసేయమని చెప్తాడే, మరి చెప్పమనండి ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు మండలంలో నేను తిరిగినాను, ప్రతి చోట వర్కులు పెడుతున్నాము. వాళ్ళు ఎవరిని కూడా మేము తీసేయలేదు. దీనికి సంబంధించిన కూడా ఇప్పుడు ఆర్డర్స్ రాలేదు, పైన రాసినాం.
ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ మేము పనులు కల్పించామని మీరు ఈడ అబద్ధాలు చెప్తే ఎట్లా సార్? మేము గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ కూడా తీసుకొని వచ్చేస్తాం మీకు. ఏ విలేజ్లో ఎంతమంది పోయారు అనేది. ఊరికే అనవసరంగా అట్లాంటి మాటలు మాట్లాడకూడదు సార్. అసలు ఈ రోజు వరకు ఎంతమంది పోయినారు చూపియండి, ఏ విలేజ్లో పోయినారు చెప్పు మరి, ఈ రోజు ఎంత పోయినారు?
ఈరోజు మండల రిపోర్ట్ చెప్పండి సార్. ఈ రోజు చెప్పండి, ఎంతమంది చెప్పండి.
ఊరికే అనవసరంగా మేము పనులు కల్పించినాము, మేము అది చేసినాము.
ఈరోజు వలసలు పోతున్నారు పెద్ద ఎత్తున.
మీరు ఒక అధికారి అయ్యి మీరు బాధ్యత రహితంగా మాట్లాడితే ఎట్లయితుంది సార్?
పనులు పెట్టండి సార్ అని మేము పోయినసారి కూడా మీకు ఒకసారి వచ్చి చెప్పిపోయినాం మేము, సార్ మా ఊర్లో వలసలు పోతున్నారు.
మీరు బాధ్యత కలిగిన వాళ్ళు.
ప్రతి ఊర్లో మంచి పని చేయండి, ప్రతి ఊర్లో అభివృద్ధి చేయండి, తిరిగి 20 ఏళ్ళకి వెళ్ళండి, అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఆ నీతిగా చేసే వాళ్ళని తీసేసి ఈరోజు కొద్దిమందిని రాజకీయ నాయకులు మీరంతా ఈ కూటమి ప్రభుత్వాల్లో వాటాలు పంచుకున్నారు. ఇంతకుముందు ఇద్దరి మధ్యన వాటాలు ఉండేది ఇక్కడ ఆదోన్లో. ఈరోజు కూటమి మధ్యన వాటాలు ఏర్పడినాయి. అందుకని ఆదోని ప్రజలు అసహించుకుంటున్నారు. ఈ కూటమి నాయకులు కూడా ఈ ఇంతకుముందు ఇద్దరుండే మించిపోయినారు వీళ్ళు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వాన్ని మనం ఊరినే కానీ ఇక్కడ ఆదోనిలో తీసుకొని వచ్చినామని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. అందుకని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం నాయకులకు కానీ ఈరోజు ఏమైన గ్రామాల్లో మీరు తొలగించే అనుమానంలో బాగు చేసే వాళ్ళని కూడా తీసేస్తున్నారు రాజకీయ దురుద్దేశంతో. అది సరైన పద్ధతి కాదని ఈరోజు సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం. అవసరమైతే కలెక్టర్ దగ్గర కూడా పోతాం, అవసరమైతే పవన్ కళ్యాణ్ కూడా లేఖ రాస్తాం. మరి ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు, నీతి నియమాలకి చేగువేరా శిష్యుడు అని చెప్తున్నాడు. మరి ఇది అవినీతి లేనటువంటి గ్రామంలో నువ్వు కోడిగుడ్ల మీద ఈకలు పీకినట్ల ఈడేదో పీకి ఏదో నువ్వు సాధిస్తాననేది కాదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే అవినీతి ఆడుంటే ఆడ వాళ్ళ భరతం పట్టండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కోడిగుడ్ల మీద ఈకలు పీకే రావద్దండి, జనంతో కొడతారు ఖచ్చితంగా. అందుకోసమే నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళని కొనసాగి ఎవరైతే అక్రమార్కులు ఉంటే అట్లా వాళ్ళు తీసేయండి. ఈ సందర్భంగా తెలియజేస్తాం.